Nizamabad జిల్లా బాల్కొండ మండల కేంద్రంలో పవర్ సబ్ స్టేషన్ వద్ద మనం ఉన్నాము. ఇక్కడ మరి ఆ పవర్ సబ్ స్టేషన్లో మరి ఏడి గారు ప్రత్యేక పర్యటన నిమిత్తము వివిధ గ్రామాలను సందర్శించుకుంటూ ఈ పవర్ స్టేషన్ కూడా సందర్శిస్తూ ఉన్నారు. మరి ఈ పవర్కు సంబంధించినటువంటిది ఇప్పుడు అధునాతన యుగంలో ప్రతి వ్యక్తికి కరెంట్ అనేటువంటిది, సెల్ ఫోన్ ఎంత ముఖ్యమో కరెంట్ కూడా అంత ముఖ్యమని మరి చాలా అత్యవసరంగా ఉంది. కాబట్టి మరి ఈ పవర్కు సంబంధించినటువంటి మరింత సమాచారాన్ని ఏడి శ్రీనివాస్ గారితో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి, అందరికీ నమస్కారం. మీ సత్య న్యూస్ ఛానల్ ద్వారా అందరికి వినియోగదారులందరికీ నమస్కారం. మెయిన్గా మా ప్రీ మాన్సూన్ ముందు, ప్రీ మాన్సూన్ అంటే ఈ ఉంటుంది కదా, ప్రీ మాన్సూన్ కంటే ముందు మేము ఏం చేస్తామంటే మా దగ్గర ఉన్న లైన్స్ అన్నీ కూడా లెవెన్ కేవీ లైన్స్ కానీ, థర్టీ త్రీ కేవీ లైన్స్ కానీ, ఎల్టీ లైన్స్ కానీ అన్నీ కూడా ఇన్స్పెక్షన్ చేస్తాము. ఇన్స్పెక్షన్ చేసి అవసరం ఉన్న చోట లూజ్ లైన్లు ఉంటే లూజ్ లైన్లు గుంజించాము, ఇంటర్పోల్ అవసరం ఉంటే ఇంటర్పోల్ వేయించాము, చెట్లు కొట్టించాము. ఇక్కడ ఇంకా టౌన్లో అన్ని విలేజ్లలో కూడా అడిషనల్గా ట్వంటీ ఫైవ్ కేవీ డీటీఆర్లు పెట్టినాము. ప్రతి విలేజ్లో పెట్టినాము. పెర్కిట్ సబ్ డివిజన్ మొత్తంలో ఎనభై ట్రాన్స్ఫార్మర్లు పెట్టినాము ఇప్పటి వరకు. పెర్కిట్ టౌన్లో ఐదు హండ్రెడ్ కేవీ డిటిఆర్స్ పెట్టినాము, ఇంటర్పోల్స్ వేసాము. నా మీ మీ ఛానల్ ద్వారా వినియోగదారులకు నా విన్నపం ఏంటంటే, వినియోగదారులు ఎవరైనా కూడా ఏదైనా సమస్య వచ్చినట్టయితే వాళ్ళు సొంతంగా చేయకుండా మా స్టాఫ్కి మా స్టాఫ్కి ఇన్ఫామ్ చేస్తే వాళ్ళే వచ్చి చేస్తారు. ఎందుకంటే ఇది వర్షాకాలము, ఇండక్షన్ వస్తుంది, లైన్లు ఎక్కడెక్కడో క్రాస్ అవుతుంటాయి. లెవెన్ కేవీ బై ఎల్టీ లైన్లు కూడా అవి కూడా మేము ఐడెంటిఫై చేశాము, అవి కూడా రెక్టిఫై చేస్తున్నాము. అలాంటివి ఉంటాయి కాబట్టి వీళ్ళు అనుకోకుండా ఏదైనా ముట్టినట్టయితే ఎర్త్ ద్వారా, ఎర్త్ పిట్లో ఎర్త్ ద్వారా ఇప్పుడు వాటర్ అక్యుములేట్ అవుతాయి కాబట్టి ఎర్త్ పిట్ ద్వారా వాళ్ళకి వాటర్ అక్యుములేట్ అయ్యి ఎర్త్ సప్లై వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి దయచేసి వినియోగదారులందరికీ నా విన్నపం ఏంటంటే, ఏ సమస్య ఉన్న రైతులు కానీ ట్రాన్స్ఫార్మర్ దగ్గర కానీ విలేజ్లో కానీ మా స్టాఫ్కి చెప్తే వాళ్ళే వచ్చి అటెండ్ అవుతారు, మీరు కావద్దని నా విన్నవిస్తున్నాను.
సార్, ప్రధానంగా ఇప్పుడు గ్రామీణ ప్రాంతంలో చూసే విద్యుత్ శక్తి లైన్ల కిందనే వ్యవసాయానికి సంబంధించినటువంటి వ్యవసాయ అనేకమైనటువంటి పంటల రీతిలో అక్కడ సాగుబడి చేస్తుంటారు. ఆ వాటి పైన అనేకమైనటువంటి లెవెన్ కేవీ కావచ్చు, మరి గ్రామీణ ప్రాంతాల లైన్ కావచ్చు ఉంటుంటాయి. అయితే మరి వాటిలో ప్రధానంగా మరి ఈ యొక్క పంటను పూర్తిగా నష్టం కాకుండా రైతు కరెంటు షాక్ అనే పేరుతో తోటలకు కూడా కరెంటు షాక్ పూర్తిగా తన పని ముగించుకొని సాయంత్రం కాలానికి వచ్చేసరికి అక్కడ కరెంటు షాక్ కూడా ఏర్పాటు చేస్తుంటారు. వాటికి తమరు డిపార్ట్మెంట్ పరంగా ఇచ్చేటటువంటి ఒక సూచనలు ఏంటి?
ఏంటంటే మీరు వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు నిజమే ఫెన్సింగ్కి వాళ్ళు సప్లై ఇస్తున్నారు. అలాంటి వాటిలో కొన్ని సందర్భాల్లో మేము కేసులు కూడా పెట్టాము. కొంతమంది కొన్ని పశువులు చనిపోయినాయి, మనుషులు కూడా చనిపోయినారు. అందరికి ఎడ్యుకేట్ చేస్తున్నాము. మ్యాక్సిమం ఇప్పుడు అంతటా తీసేశారు, ఇప్పుడు లేవు ఎక్కడ కూడా వాళ్ళు ఎర్తింగ్ వాళ్ళు సప్లై ఇవ్వట్లేదు. మ్యాక్సిమం కూడా మాకు తెలిసిన దగ్గర మాత్రం మేము తీసేస్తుంటాం అవి.
మరి గ్రామీణ ప్రాంతంలో మరి చాలా కాలం క్రితము, చాలా సంవత్సరముల క్రితము చేసినటువంటి మరి ఎలక్ట్రికల్ పోల్లు మరి ఇనుప పోల్లు పూర్తిగా మీరు తొలగించినారని భావిస్తున్నారా సార్?
అవును, ఎక్కడైనా ఇప్పటి వరకు అయితే అన్ని ఐరన్ పోల్లు తీసేశాము. ఇప్పుడు నాకు మొన్న ఒక చేపూర్లో దృష్టికి వచ్చింది, అక్కడ కూడా ఇప్పుడు ఇవాళ ఎస్టిమేట్ ప్రిపేర్ చేయిస్తున్నాను. అక్కడ ఎనిమిది పోల్లు ఐరన్ పోల్లు ఉన్నాయి, అవి ఇవాళ ఎస్టిమేట్ ప్రిపేర్ అవుతుంది. ఇంకా మీకు కూడా ఎక్కడన్నా మా స్టాఫ్ కూడా అందరికీ చెప్పాము, ఎక్కడన్నా ఐరన్ పోల్లు ఉంటే ఇట్లే ఇండక్షన్ వచ్చి షాక్ వస్తుంది కాబట్టి తీసేసి సిమెంట్ పోల్లు వేస్తున్నాము, షాక్ రాకుండా. మ్యాక్సిమం అయిపోయినాయి, ఎక్కడన్నా ఉంటే కూడా మేము చేస్తాము, ఇప్పటికి కూడా చేంజ్ చేసేస్తాం.
ఈ కరెంటుకు సంబంధించి సద్వినియోగం చేసుకునే క్రమంలో మరి కరెంటుని మరి నిర్వీర్యం చేయకుండా, దుర్వినియోగపరచకుండా మరి తమరు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు సార్?
తీసుకుంటున్నాము మేము. అప్పుడప్పుడు మేము సర్ప్రైజ్ ఇన్స్పెక్షన్ చేస్తుంటాము. ఎవరైనా థెఫ్ట్ చేస్తే చిన్న చిన్న కేసులు చేస్తున్నాము. ఇక ఏజిఎల్ అయితేనేమో తీసేసి పక్కకు పెడుతున్నాము. ఇప్పుడు ఏజిఎల్కి మేమేమి ఈ థెఫ్ట్ కేసులు అవి అలాంటివి ఏం ఏజిఎల్కి చేయట్లేదు. ఇంట్లోకి మాత్రం ఎవరన్నా థెఫ్ట్ చేస్తే మాత్రం కేసులు చేస్తున్నాం.
సార్, ఇప్పుడు మీ పరిధిలో మీ జ్యుడిక్షన్లో ఉన్నటువంటి విద్యుత్ శక్తి స్తంభాలు కావచ్చు, లైన్లు కావచ్చు, గ్రామీణ ప్రాంతం లైన్లు కావచ్చు, అవి పూర్తిగా సంపూర్ణంగా మీ సిబ్బందికి మరి ఎలా చూసుకోవాలి, మరి వాటికి ఆ మరి స్పందన ఎలా ఉండాలనేటువంటి సూచనలు మీరు ఇప్పటి వరకు జారీ చేసి ఉన్నారా? మీరు వారికి ఇచ్చే సందేశం ఏంటి సార్?
అది ఆల్రెడీ దాని ఆదేశాలు జారీ చేసినాము. మా వాళ్ళు మూడు నెలలకు ఒకసారి, టూ మంత్స్ త్రీ మంత్స్కి ఒకసారి, సిక్స్ మంత్స్కి ఒకసారి ప్రీ మాన్సూన్ అంటే ఇన్స్పెక్షన్ చేస్తుంటారు. ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తుంటే ఇమీడియట్గా మాకు ఇన్ఫార్మ్ చేస్తుంటే మేము దాన్ని రెక్టిఫై చేస్తాము. చిన్న చిన్న పనులు అయితే మా స్టాఫ్ తోటే చేయిస్తాము, పెద్ద అయితే మాత్రము కాంట్రాక్టర్స్ తోటి చేయిస్తాం వర్క్స్. బాల్కొండకు సంబంధించి నూతనంగా ఒకటి హండ్రెడ్ కేవీ డిటిఆర్ పెట్టినాము. మళ్ళీ ఐదు డిటిఆర్లకు ఫెన్సింగ్ ఏర్పాటు చేసినాము. బా- బాల్ ఏడు ఏడు ట్రాన్స్ఫార్మర్లకు కొత్తగా నూతనంగా ఫెన్సింగ్ ఏర్పాటు చేసినాము, జంతువులు అవి పోకుండా. ప్లస్ ఈ Balkonda thirty by eleven K V sub station మీ పక్కనే ఉంది కదా, చూస్తున్నారు. దాన్ని మొత్తం రెనోవేట్ చేసి అన్ని ఏబి స్విచ్లన్నీ కొత్తవి పెట్టినాము. ఆ, స- వినియోగదారులకు సప్లై ఇంటరప్షన్ రాకుండా ఉండడానికి ఆల్టర్నేట్ లైన్ కూడా ఒకటి మన పెర్కిట్ నుండి తీసుకుంటున్నాము. ఇప్పుడు బాల్కొండకు సప్లై పోచంపాడు నుండి ఎప్పుడన్నా ఏదో అనివార్య కార్యాల కార్యాల కారణాల వల్ల ఏమైనా లైన్స్ గిట్ట పోతే పెర్కిట్ ఆ, ఆర్మూర్ సబ్ స్టేషన్ నుండి సప్లై తీసుకోవడానికి లైన్ కూడా ఇవాళ చార్జ్ చేస్తున్నాము. నేను దాని కొరకే వచ్చినాను యాక్చువల్గా, లైన్ చార్జ్ చేద్దామని. ఆ, ఇంకా మీకు ఎక్కడన్నా ఇం- ఇంకొక రెండు ట్రాన్స్ఫార్మర్లు కూడా బాల్కొండలో రోజు రోజు లోడ్ పెరుగుతుంది కాబట్టి అడిషనల్గా రెండు హండ్రెడ్ కేవీఎల్ వేయమని ఆదేశించినాను ఏ గారికి. ఎస్టిమేట్ రేపు ఇస్తా అని చెప్పారు. అవి కూడా శాంక్షన్ అయితే ఒక వన్ వీక్ టెన్ డేస్లో పెట్టేస్తాం అవి కూడా.
సార్, ఇంకో విషయం ఏంటంటే ఆ గతంలో అనేకమైనటువంటి కరెంటుపై అవగాహన లేక అనేక ప్రమాదాల బారిన పడేవారు. అంటే ప్రస్తుతం మాత్రం అటువంటి ప్రమాద సూచికలు గంటికలు ఏమీ లేవు.
లేవు.
ప్రస్తుతం ప్రమాదాలు చాలా తగ్గిపోయినాయనే చెప్పవచ్చు. కానీ మరి విద్యుత్ వినియోగంలో ఆ మరి ఆ వినియోగం అనేటువంటి అవగాహన లేక ఎక్కువ వినియోగించినా లేకపోతే డోర్ లాక్కున్నా ఆ వారి నిర్లక్ష్యం వల్ల కరెంటు వా ఇంట్లో ఉన్నటువంటి వైరింగ్ లోపం వల్ల కూడా అనేకమైనటువంటి బిల్లుల రూపంలో వస్తే ఒక కన్జ్యూమర్, ఒక సామాన్యుడు అనేకమైనటువంటి బాధలకు గురవుతుంటారు. వాటిని మీరు ఏ విధంగా పరిష్కరిస్తా ఉన్నారు సార్?
అలాంటి మా దృష్టికి వచ్చినట్టయితే మా స్టాఫ్ను పంపించి ఇన్స్పెక్షన్ చేస్తున్నాము సర్వీసులు. మెయిన్గా ఎందుకు వస్తుంది అంటే వైరింగ్, ఓల్డ్ వైరింగ్ వలన వైరింగ్ ఇన్సులేషన్ పోయి బ్రా- ఏదైనా స్లాబ్ ఉంటే కానీ దానికి ఎర్త్ అయ్యి కొద్దిగా రీడింగ్ ఎక్కువ వస్తుంటుంది. అట్లాంటివి ఇప్పుడు అన్ని రెక్టిఫై చేసినాము. మీకు ఏదైనా బిల్లులో హెచ్చు తగ్గులు వచ్చినా కూడా మేము మ్యాక్సిమము మీటర్ ప్రాబ్లం ఉంటే మీటర్ టెస్ట్ చేసి మీటర్ రిప్లేస్ చేస్తాము. అన్ని కూడా మ్యాక్సిమం బిల్స్ అన్ని రెగ్- ఆ, మీ లోడుని బట్టి సరి చేసి ఇస్తున్నాం అన్ని బిల్స్ కూడా.
ఈ విద్యుత్ చర్చకు సంబంధించినటువంటి వివిధ పేర్లు గల వివిధ పనులలో ఉన్నటువంటి ఉద్యోగులకు మరి మీరు ఇచ్చేటటువంటి సలహా ఏంటి? వారి రక్షణ కొరకు డిపార్ట్మెంట్ పరంగా ఎలాంటి మరి కిట్స్ అంద అందించబోతున్నారు? ఎలాంటి కిట్స్ ఇప్పటి వరకు అందించారు?
ప్రతి ఒక్క లైన్మెన్కి మా డిపార్ట్మెంట్ తరఫున సేఫ్టీ జాకెట్ ఒకటి ఇచ్చాము, సేఫ్టీ హెల్మెట్ ఒకటి ఇచ్చాము, సేఫ్టీ బెల్ట్ ఇచ్చాము, పర్సనల్ ఎర్త్ రాడ్ ఇచ్చాము, సబ్ స్టేషన్లో సంబంధించి ఎర్త్ రాడ్స్ ఇచ్చాము. ఎవరు అందరికి మా స్టాఫ్ అందరికి కూడా మేము ఆల్రెడీ గైడ్ లైన్స్ ఇచ్చాము. ఎవరు కూడా ఒక్కోళ్ళు కూడా ఎక్కడికి కూడా వెళ్ళవద్దు, ఎవరైనా వెళ్ళినప్పుడు సోపత్ తోటి ఇద్దరు తీసి ఇద్దరు కలిసి వెళ్ళమని చెప్పాము. ఎందుకంటే వీళ్ళు పని చేసేటప్పుడు ఒక్కోళ్ళు వెళ్తే ఏదైనా ప్రాబ్లం అయ్యి కా- చాలా సందర్భాల్లో యాక్సిడెంట్స్ అయినాయి. ఒక్కోళ్ళు ఉంటే ఏంటంటే వాళ్ళకు కూడా ఐడియా ఉంటుంది, చేసే వర్క్ కూడా నేను కరెక్ట్ ఎల్సీ తీసుకున్నానా లేదా అని వాళ్ళకు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మా మా సిఎండి గారు ఒకటి యాప్ పెట్టాడు కొత్తగా, ఆన్లైన్ ఎల్సీ యాప్. ఇక దానిలో తీసుకుంటే ఎల్సీ ఇప్పుడు మా- మా వాళ్ళందరినీ ఇన్సిస్ట్ చేస్తున్నాము, ఆన్లైన్లోనే తీసుకుంటారు మా వాళ్ళు. తీసుకుంటే ఏంటంటే వాళ్ళకి వచ్చేస్తుంది అన్నట్టు. ఆన్లైన్లో తీసుకుంటే ఏం యాక్సిడెంట్ కాకుండా వాళ్ళకు ఇండికేషన్స్ వస్తాయి అన్నట్టు. ఎక్కడ లెవెన్ కేవీ బై ఎల్టీ ఉంది, ఎక్కడ లూజ్ లైన్ ఉంది, ఎక్కడ ఫేజ్ టు ఫేజ్ అయ్యే ఛాన్స్ ఉంది, వల్నరబుల్ పాయింట్స్ అని మేము అందులో యాప్లో ఎంటర్ అయి ఉంటాయి అన్నట్టు. వీళ్ళు ఎల్సీ ఆ ఫీడర్ పర్టికులర్ ఫీడర్ ఎల్సీ తీసుకోగానే వాళ్ళకి ఏమొస్తుంది అంటే ఇండికేషన్ వస్తుంది, జాగ్రత్త ఇక్కడ ఇది ఉన్నది కాబట్టి చూసుకొని చెయ్యండి అని వస్తుంది అన్నట్టు. ఆ యాప్ ద్వారా చాలా యాక్సిడెంట్స్ తగ్గినాయి మా డిపార్ట్మెంట్లో. లేకుంటే డైలీ యాక్సిడెంట్స్ అవుతుండే మా స్టాఫ్కి. ఆ యాప్ వలన మా డిపార్ట్మెంట్లో చాలా యాక్సిడెంట్ తగ్గినాయి. అందరికి కూడా మా సిఎండి గారు safety kit, safety belt, safety jackets, earth రాడ్లు, పర్సనల్ ఎర్త్ రాడ్స్ ఇచ్చాం. చిన్న ఎర్త్ రాడ్స్ ప్రతి ఒక్క లైన్ మెన్ దగ్గర ఉంటుంది. ఎవరన్నా చూడండి, లైన్ మెన్ దగ్గర ఉంటుంది. సబ్ స్టేషన్లో ఎర్త్ రాడ్స్ ఇచ్చాము. అన్ని రిక్వైర్డ్ ఇస్తున్నాం కాబట్టి ఇప్పుడు కొద్ది జాగ్రత్తగా ఉన్నది, అందరూ బాగుంటున్నారు.